50వ ప్రోగ్రాం రెండో వార్షికోత్సవం. ఈ ఫ్యామిలీ జర్నీలో నేను కూడా ఒక భాగస్వామి అవ్వడంగా నా అదృష్టంగా భావిస్తున్నాను. బావా, అక్క ఇద్దరూ కలిసి ఎంతో చక్కగా ప్రోగ్రామ్ చేస్తున్నారు. I'm so happy to be part of the family. ఆయన 150 అన్నారు, నేను 200 ప్రోగ్రాంలో కూడా పాడతాను. అలాగే 50వ వార్షికోత్సవంలో కూడా పాల్గొంటానని మీ అందరినీ కోరుకుంటూ, అందరి దగ్గర కోరుకుంటూ తప్పకుండా. Thank you so much. Thank you.
మళ్ళీ మళ్ళీ ఇది రాని రోజు, మళ్ళీ జాజి అల్లుకున్న రోజు.
జాబిలండి ఈ చిన్నదాన్ని చూడకుంటే నాకు వెన్నెలేది.
ఏదో అడగాలని
ఎంతో చెప్పాలని
రగిలే ఆరాటంలో వెళ్ళలేను, ఉండలేను, ఏమి కాను.
మళ్ళీ మళ్ళీ ఇది రాని రోజు,
మళ్ళీ జాజి అల్లుకున్న రోజు.
చేరువైన రాయబారాలే చెప్పబోతే మాట మౌనం.
దూరమైన ప్రేమ జ్ఞానాలే పాడలేని భావగీతం.
ఎండలో వెన్నెల్లో ఏం చేతు,
ఒకరం ఇద్దరం అవుతున్నా.
వసంతాలు ఎన్నొస్తున్నా కోకిలమ్మ కబురేది.
నున్న మామి విరబోస్తున్నా తోటమాలి జాడేది.
నాయదే తుమ్మెదై సన్నిదే చేరగా.
మళ్ళీ మళ్ళీ ఇది రాని రోజు,
అల్లుకున్న రోజు.
కళ్ళ నిండా నీలి స్వప్నాలే మోయలేని వింత మోహం.
దేహమున్న లేవు ప్రాణాలే, నీవు కాదా నాకు ప్రాణం.
సందిట్లో ఈ మొగ్గే పోయని,
రాగాలే బుగ్గల్లో దాయని,
గులాబీలు పోయిస్తున్నా తేనెటీగ
సందె మబ్బులెన్నొస్తున్నా స్వాతి చినుకు తడుపేది.
ప్రేమలో నావలా నీ జతే కోరగా,
జాబిలంటి ఈ చిన్నదాన్ని
చూడకుంటే నీకు వెన్నెలేది,
ఏదో అడగాలని
ఎంతో చెప్పాలని
రగిలే ఆరాటంలో వెళ్ళలేను ఉండలేను ఏమి కాను.
మళ్ళీ మళ్ళీ ఇది రాని రోజు,
మళ్ళీ జాజి అల్లుకున్న రోజు.
లా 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 లా. సూపర్.